ఆడబిడ్డల మీద ముఖాల మీద యాసిడ్లు పోసి ఆడబిడ్డల్ని బలవంతంగా మానభంగాలు చేసి ఆడబిడ్డల్ని చంపి పాతి పెట్టిన వాళ్ళని పట్టుకోవడం చేతగాని ఈ పాలకులు 1000 కోట్లు, 2000 కోట్లు, 5000 కోట్లు, 10,000 కోట్లు, లక్షల కోట్లు బ్యాంకులకి ఎగనామం పెట్టి పక్క దేశాలకు వెళ్ళి సుఖంగా కులికే ఈ నాయకుల్ని పట్టుకోవడం చేతగాని పోలీసులు దొంగల్ని, రౌడీ షీటర్లని, భూ కబ్జాలు చేసేవాళ్ళని, మోసాలు చేసేవాళ్ళని, లంచగొండుల్ని ఏమి చేయడం చేతకాని వీళ్ళు నడి రోడ్ల మీద రికార్డింగ్ డ్యాన్స్ పేరుతో అక్క, చెల్లి, అమ్మ అని పిలవాల్సినటువంటి ఆడబిడ్డలతో ఒంటి మీద బట్టలు లేకుండా డాన్సులు చేయించడానికి అలవాటు పడ్డ వాళ్ళని అరెస్ట్ చేయడం చేతకాని వీళ్ళు కదిలే బస్సులోనో కదిలే రైల్లోనో గ్యాంగ్ రేపులు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయడం చేతకాని వీళ్ళు మతం పేరు చెప్పి, కులం పేరు చెప్పి, ప్రాంతం పేరు చెప్పి మనుషుల్ని చంపి వాళ్ళ రక్తం తాగుతున్న వాడిని ఆపడం చేతకాని వీళ్ళు రాజ్యాంగానికి వ్యతిరేకంగా చట్టాలు చేస్తే చెల్లవని తెలిసి కూడా చట్టాలు చేస్తే కనీసం ప్రశ్నించడం చేతకాని వీళ్ళు ఇవాళ క్రైస్తవుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. అవును, మీరు ఒకసారి ఆలోచించండి.